Hello friends, welcome back to my channel. So కొంతమందికి ఏ కర్రీలో అయినా ఆలు లేకపోతే అస్సలు నచ్చదు. సో ఆలు అంత ఫేవరెట్ ఉంటుంది కొంతమందికి. సో అందుకే ఈరోజు నేను చికెన్ అండ్ ఆలూ ఫ్రై మట్టి కుండలో ఎలా తయారు చేయాలి అనేది చెప్పబోతున్నాను. ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, మట్టి కుండలో చేసేటప్పుడు దాని ఫ్లేవర్ కానీ దాని టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ నేనైతే కొంచెం చికెన్ తీసుకున్నాను. చికెన్లో హాఫ్ నిమ్మకాయ రసం పిండుకోవాలి. తర్వాత ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ అది కూడా దంచింది వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం ఉప్పు, కారం, పసుపు అండ్ ధనియాల పొడి అంతా కలిపి ఆల్మోస్ట్ 15 to 20 minutes marinate చేసుకొని క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇవి చక్కగా మ్యాగ్నెట్ అయిన తర్వాత మనం కుండలో లైట్గా ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. మనం కుండలో వండేటప్పుడు ఎప్పుడు స్లో ఫ్లేమ్లోనే వండుకోవాలి, ఏవో హై ఫ్లేమ్లో వండకూడదు. హై ఫ్లేమ్లో వండితే అప్పుడప్పుడు కుండ విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో కంపల్సరీ మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో ఇక్కడ నేనైతే 2 tablespoon of oil and 2 tablespoon of ghee కూడా వేసుకుంటున్నాను. ఘీ వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ అండ్ స్మెల్ అనేది చక్కగా వస్తుంది కాబట్టి. తర్వాత పోపు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్, లాంగ్ కట్ ఆనియన్స్ అయితే బాగుంటుంది. అండ్ మిర్చి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఆల్రెడీ నేను మ్యాగ్నెట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను కాబట్టి మరి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవట్లేదు. ఒకవేళ మీకు మళ్ళీ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత మనం ఏదైతే చికెన్ని మ్యాగ్నెట్ చేసామో ఆ చికెన్ని ఇందులో పెట్టేసి ఇంకా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే. మరీ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవద్దు, ఎందుకు ఫ్రైయే కదా అనేసి పాట్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ప్లస్ చికెన్ కూడా అంత చక్కగా ఫ్లేవర్ అది అనేది పట్టదు. Slow flame and medium flame పెట్టుకుంటూ మనం చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా కలిపిన తర్వాత మనం క్యాప్ పెట్టుకుంటే దాన్ని చికెన్లోనున్న వాటర్ అనేది వస్తుంది. మనం సపరేట్గా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. సో కొంచెం సేపు వేగిన తర్వాత చికెన్, ఇక్కడ ఆలు అయితే నేను 2 తీసుకున్నాను. చక్కగా కలిపి మళ్ళీ మనం క్యాప్ పెట్టుకొని స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే అంతే. చక్కగా ఉడికిపోయిన తర్వాత మనం రుచికి తగినంత కొంచెం ఉప్పు, కారం అండ్ మసాలా ఆల్రెడీ వేసాను కాబట్టి లైట్గానే వేసుకుంటున్నాను అన్నీ. సో అంతేనండి, ఇంకా చికెన్ ఆలూ ఫ్రై రెడీ. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my video and please like it, share it and comment it. And ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది మీరు కూడా నాకు కమెంట్ సెక్షన్లో పెట్టగలరు. Thank you for watching my video.